కానీ ఈసారి కూడా ఒక ప్రచారం జరిగిపోతుంది. ఏంటి అంటే గురుడు, కొంతమంది గురు భగవానుడు అని కూడా మాట్లాడుతున్నారు. గురు భగవానుడు, శని భగవానుడు, రాహు భగవానుడు, బుధ భగవానుడు ఇలా మాట్లాడుతున్నారు కొంతమంది. సరే, ఓకే, వాళ్ళు ఎవరైనా ఏమనుకోండి, నేను గురుడు, బృహస్పతి ఈ రెండు పదాలతోనే నేను మాట్లాడతాను. ఓకే, ఆయన ఏం చేయబోతున్నాడు? వృషభాన్ని వదిలిపెట్టి మిథునంలోకి ప్రవేశించబోతున్నాడు. ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. ఆయన పని అసలు రాశి మారడం ఆయన పని, ఆయన మారుతున్నాడు. ఒకటే మాట, ఊళ్ళో పెళ్ళికి కుక్కలు సందడంటే ఇదే. ఆయన మారడం వల్ల మీ జీవితంలో అద్భుతాలు జరగవు, ఉన్నది పాడైపోదు. ఓకే, ఆ రాశుల వాళ్ళకి ఇలా ఉంటుందండి, ఈ రాశి వాళ్ళకి ఇలా ఉంటుందండి అని చెప్పి నెట్లో చాలా వీడియోలు అప్లోడ్ అయిపోతున్నాయి. కొంతమంది ఫోన్లు చేస్తున్నారు, కొంతమంది శాంతి పూజలు చేయిస్తున్నారు. ఓకే, మీ జీవితం ఎప్పటికీ కూడా ఒక గ్రహాన్ని నిర్ణయించలేదు. ఒక గ్రహం రాశులు మారినంత మాత్రాన మీ జీవితంలో అద్భుతాలు జరగవు. మీ జీవితం చూడాలంటే మొత్తం మీ జన్మ కుండలిని కూలంకుషంగా పరిశీలించవలసి ఉంటుంది. అది 4 నుంచి 5 గంటలు పట్టే ఒక పని. అది ఏ గ్రహాలు ఎక్కడ స్థితమై ఉన్నాయి, ఎవరి నక్షత్రాల్లో ఉన్నారు, ఎవరి దృష్టిలు వాళ్ళ మీద పడుతున్నాయి, దానికి తోడు వర్గచక్రాలు, మీ దశ అంతర్దశలు దాని మీద పడే, ఇవన్నీ పూర్తయిన తర్వాత వచ్చే గోచారం ఇవన్నీ ఉంటే మీ జీవితం సవ్యంగా నడుస్తుంది. లేకపోతే లేకపోనివచ్చు. సవ్యంగా లేకపోతే మీరు కర్మఫలాన్ని మీరు అనుభవిస్తున్నారు అనుకోవచ్చు. సవ్యంగా ఉన్న కర్మఫలాన్ని అనుభవిస్తారు. రేపు ఎల్లుండో రాహు కూడా సైన్ మారతాడు. ఆయన కూడా మీనంలోంచి కుంభంలోకి వస్తున్నాడు. దానికి ఎంత రచ్చ జరగాలో అంత రచ్చ జరుగుతుంది. ఈ వీడియో పూర్తి చేసే ముందు ఒక చిన్న మాట చెప్తాను నేను. రాహుకేతువులు వాళ్ళిద్దరూ కూడా ఛాయాగ్రహాలు, వాళ్ళిద్దరూ నిజంగా లేరు. గ్రహణం ఏర్పడే పాయింట్ అన్నమాట. వాళ్ళే రాహుకేతువులు అంటున్నాం మనం, అంతే. వాళ్ళిద్దరు నిజంగా లేరు. వాళ్ళిద్దరికీ మామూలు దేవుళ్ళ కన్నా ఎక్కువగా పూజలు చేసేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఈ రాహుకేతువులు వాళ్ళిద్దరు కూడా చిల్లర దేవుళ్ళు, ఓకేనా? ఈ చిల్లర దేవుళ్ళకి మీరు అతిగా భయపడాల్సిన అవసరం కానీ, అతిగా ఆశించాల్సిన అవసరం కానీ లేదు.